బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి ఎంతోమంది జీవితాలు నాశనం చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయర్స్ ఎవరైతే ఉన్నారో, సోషల్ మీడియా ఇన్ఫ్లుయర్స్, వారికి మనకు భయపడే విధంగా చేస్తున్నారు మన వీసీ సజ్జనార్ సార్ గారు. అంటే గతంలో ఆయన వీసీగా ఉన్నప్పుడు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన ఇప్పుడు కూడా ఇలాంటి వాటి పట్ల అవేర్నెస్ చేస్తూ ఉన్నారనమాట. ఇక గతంలో కూడా మనం చూసాము, భయ్యా సన్నీ యాదవ్కు మంచిగా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి, ఎంతోమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక అలాంటి ఆయన కూడా మనకి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి చిక్కుల్లో పడ్డారు. మీరంతా కూడా చూశారు. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ చాలా ప్రమాదకరం. ఎంతోమంది ఆశపడతారు, అంటే 1 రూపాయి పెడితే 10 రూపాయలు వస్తుంది కదా అని చెప్పేసి ఆశపడతారు. మొదట్లో ఈ బెట్టింగ్ యాప్స్ ఎట్లుంటాయంటే, మొదట్లో ఏమో డబ్బులు ఇస్తాయి, తర్వాత మన దగ్గర ఉన్నటువంటి మొత్తం ఊడ్చుకుంటాయి. ఎన్నో ఘటనలు మనం చూసాం. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల నష్టపోయి బ్రతకలేక ఎన్నో అఘాయిత్యాలు చేసుకున్నటువంటి చాలామందిని మనం చూసాం. కొన్ని కుటుంబాలే నాశనం అయిపోయాయి ఈ బెట్టింగ్ల వల్ల. ఇక్కడ ఇదే లిస్ట్లోకి అంటే ఎంత అవేర్నెస్ చేస్తూ ఉంటే కూడా ఇక్కడ మీరు ఈ యూట్యూబర్ గురించి కూడా మీరు తెలుసుకోవాలి. ఇక్కడ local boy Nani, మీరు ఈ ఛానల్ చూసే ఉంటారు, ఫిషింగ్ వీడియోలు మనకు బోట్లో వెళ్ళి ఫిషింగ్ చేస్తూ ఉంటాడు ఈయన, నా local boy Nani, వైజాగ్కు సంబంధించిన ఆయన. ఈయన ఏమంటే ఈయనకు 2.25 మిలియన్ల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మరి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మినిమం ఒక వీడియో పెడితే మనకు లక్ష నుంచి 2 లక్షలు, 3 లక్షలు ఇలా మినిమం పోతూ ఉంది వీడియో. మనకు యూట్యూబ్ నుంచి మంచిగా డబ్బులు వస్తున్నాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంత డబ్బులు వస్తాయి యూట్యూబ్ నుంచి. యూట్యూబ్ మనం కూడా చేస్తున్నాం, మనకు తెలియదంటే ఏం లేదు. మన వీడియోస్లో కూడా చూస్తుంటాం, నాకు ఈ నెల ఇంత డబ్బులు వచ్చింది, నాకు ఈ నెల 5 లక్షలు వచ్చింది, 6 లక్షలు వచ్చిందని వీడియోస్ పెడుతూ ఉంటారు, మనం చూస్తున్నాం. ఇలా మంచిగా ఇంతమంది మిలియన్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వారికి ఆల్రెడీ డబ్బులు వస్తాయి ఖచ్చితంగా. ఎందుకంటే యాక్టివ్ సబ్స్క్రైబర్స్ 1 లక్ష 2 లక్షలైనా ఉంటారు. ఒక వీడియో 1 లక్ష 2 లక్షలు పోతే ఇంత అంత డబ్బులు వస్తుంది యూట్యూబ్ నుంచి, ఇబ్బంది లేదు. అలాంటప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ఎందుకు ప్రమోషన్ చేయాలి చెప్పండి? ఎందుకు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి వేరే వాళ్ళ జీవితాలను నాశనం చేయాలి? ఇది చాలా తప్పు కదా. ఇది ఎంతోమందిని ఇప్పుడు సజ్జనార్ సార్ గారు ఎంతోమందికి ఇట్లా చెప్తూ ఉన్నారు. ఆయన అవేర్నెస్ ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, అవేర్నెస్ వీడియోలు చేస్తూ ఉంటారు, ఆయన ట్వీట్ చేస్తూ ఉంటారు, ఆయన మంచి మంచి టాపిక్స్ పైన చేస్తుంటారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి అని. ఇక బెట్టింగ్ యాప్స్ పైన కూడా ఆయన ఉక్కుపాదం మోపుతున్నారు. బెట్టింగ్ యాప్స్ మీరు ప్రమోషన్ చేయడం వల్ల ఇప్పుడు లోకల్ బాయ్ నానికి 2.25 మంది మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మరి ఎవరో ఒకరు అంటే ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కాబట్టి ఎవరో ఒకరు మనకు దానికి అట్రాక్ట్ అవుతారు. అట్రాక్ట్ అయ్యి ఆ బెట్టింగ్ యాప్ పట్ల వారికి ఇష్టం ఏర్పడి స్టార్టింగ్లో పెట్టుబడి పెడతారు, స్టార్టింగ్లో డబ్బులు వేస్తారు, కొంచెం బాగానే వస్తాయి స్టార్టింగ్లో బెట్టింగ్స్ ఆడితే. ఆ తర్వాత ఏమవుతుందంటే మెల్లమెల్లగా మన దగ్గర ఉన్నదంతా వెళ్ళిపోతుంది. ఇంట్లో అమ్మా నాన్నకు చెప్పలేము, బయట ఫ్రెండ్స్కి చెప్పలేము. ఇలా దారుణ పరిస్థితులు ఉంటాయి. కొంతమంది చనిపోవడం కూడా జరిగింది ఈ బెట్టింగ్ యాప్ల వల్ల. కాబట్టి బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకూడదు. మనం సమాజంలో మీకు ఒక గుర్తింపు మనం ఇచ్చినప్పుడు మనం అలాగే నడుచుకోవాలి దాన్ని. అలాగే మనకు ఈ లిస్టులో చాలామంది ఉన్నారు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వాళ్ళు. ఇప్పుడు నానిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు ఇక్కడ వైజాగ్ పోలీసులు. ఇక వైజాగ్ పోలీస్ స్టేషన్లో యూట్యూబర్ నాని మీద local boy Nani ఎవరైతే ఉన్నాడో ఆయన పైన మనకు కేసు కూడా నమోదు చేశారు. కేసు నమోదు చేసి ఇతన్ని సైబర్ క్రైమ్కు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే కనుక ఇవంతా చాలా పెద్దది అయిపోతుంది ఇష్యూ. ఎవరు నిన్ను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయమన్నారు, ఎవరు నీకు డబ్బులు ఇచ్చారు ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల అని చెప్పి అంతా కూడా మనకు లిస్ట్ అంతా లాగుతారు. చాలా ఇబ్బందులు వస్తాయి. ఇలాంటివన్నీ కూడా చాలా సమస్య. నేను కొన్ని వీడియోలు మామూలుగా ఇతని వీడియోలు చూస్తాను. నేను local boy Nani వీడియోలు నేను కూడా చూస్తాను. నేను మెయిన్ మెయిన్ వీడియోలు అందరివి చూస్తాను. చూస్తే ఈయన చాలా వీడియోలో చెప్పాడు బెట్టింగ్ యాప్లో. ఇక నిన్న ఒక వీడియో పెట్టాడు ఈయన, 3 నిమిషాలు ఉంది సంథింగ్, 3 నిమిషాల వీడియో పెట్టాడు. నా తప్పు అయిపోయింది, నేను చదువుకోలేదు, నాకు ఇంతవరకు తెలియదు ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఇంత ప్రాబ్లం వస్తుందని. అంటే ఎవరికి ఎందుకు తెలియదు చెప్పండి? ఎవరికైనా చిన్నపిల్లాడికి కూడా తెలుసు బెట్టింగ్ అంటే జూదం జూదమే కదా. ఈ బెట్టింగ్ అనేది ఎవరికి తెలుసు? నాకు తెలియదు, నేను చదువుకోలేదు అంటే మరి డబ్బులు తీసుకుని ఎట్లన్నా చేస్తాం చెప్పండి. అట్లా చెప్పాడు ఆయన. సరే, ఆయన తప్పు ఆయన తెలుసుకున్నాడు. తప్పు తెలుసుకుని నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి అని చెప్తూ ఉన్నాడు. ఇక నేను ఎప్పుడో వీడియోలు చేశాను అవి బెట్టింగ్ వీడియోలు. అంటే ఈ మధ్యకాలంలో కొన్ని వీడియోలు అయితే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అయితే రాలేదు. ఎప్పుడైతే భయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడో ఆయన మీద సజ్జనార్ సార్ గారు ఎప్పుడైతే ఇట్లా వైరల్ అయిందో ఇది ఈ బెట్టింగ్ యాప్ల వల్ల, అప్పటి నుంచి ఏమో ఆపినట్టున్నాడు. నేను చూశాను అప్పట్లో కూడా కొన్ని వీడియోలు వచ్చాయి నానివి. వచ్చినా కూడా ఏంటంటే మనకి ఇక్కడ కొన్ని వీడియోల్లో చెప్పాడు, ఎంత మంచిగా వస్తారు నీకు, మంచిగా చూస్తారు వ్యూస్ నీకు బాగా వస్తాయి, నేను కూడా ఇష్టపడతానన్నా నాని నీ ఛానల్ నేను కూడా ఇష్టపడి చూస్తాను, ఫిషింగ్ వీడియోలు అంటే నాకు కూడా చాలా ఇష్టం. అట్లా చేసేటప్పుడు మాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు మారుతారు కదా, మారి ఇట్లా మేము బెట్టింగ్ చేసుకుంటాము, మనకి యూట్యూబ్ ఇవన్నీ కూడా ఎందుకు, బెట్టింగ్ చేసుకుంటే ఏదో మనకు డబ్బులు వస్తాయి కదా అని చెప్పి ఆ బెట్టింగ్ వైపు పోతే వాళ్ళ కుటుంబాలే ప్రమాదంలోకి వెళ్ళిపోయినట్టు, వాళ్ళ కుటుంబాలే నాశనం అయిపోతున్నాయి. మరి ఇప్పుడు నిన్న వీడియో పెట్టాడు నాని, నా తప్పు అయిపోయింది, నేను చదువుకోలేదు, చదువుకున్న వాళ్ళే చేశారు, వాళ్ళకు కూడా ఆపేయమని చెప్తున్నాను నేను, అంటే వాళ్ళు కూడా ఆపేయాలి, ఇట్లాంటివంతా చాలా తప్పు, నాకు ఇప్పటి వరకు తెలీదు అని చెప్పేసి ఒక నన్ను క్షమించండి, నా తప్పు అయిపోయిందని చెప్పి నేను ఇంక మీదట ఎప్పుడూ చేయను. సజ్జనార్ సార్ గారు నాదొక వీడియో చేసి పెట్టారు ఆయన, నేను అప్పుడెప్పుడో చేసిన వీడియో అది బెట్టింగ్ యాప్, నాకు తెలియదు అంటున్నారన్న, ఏది చేసినా కూడా తప్పు తప్పేనన్నా, అది చిన్నది కానీ పెద్దది కానీ. ఇప్పుడు నీ ఛానల్ చూసేవాళ్ళు నేను కూడా ఒకరిని, ఎవరో ఒకరు ఎంతో కొంత మనకు డబ్బులు పోగొట్టుకున్నారు, పోగొట్టుకున్న లేని వారు ఎవరూ ఉండరు. ఇవన్నీ కూడా చాలా సమస్యలు, అసలు ఒకటికొకటి పెంచుకుంటూ పోతే చాలా ఇబ్బందులు వస్తాయి మనకు. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల జీవితాలు, కుటుంబాలు రోడ్డు మీద పడిపోతున్నాయి. కొంతమంది ఇంట్లో అమ్మా నాన్నకు చెప్పలేక ఇబ్బంది పడిపోతున్నారు, అంటే చనిపోతూ ఉన్నారు. నేను చూశాను, ఎవరో కాదు, మాకు తెలిసిన అబ్బాయి ఇట్లా బెట్టింగ్ యాప్ చూసి ప్రమోషన్లో చూసి యాప్ డౌన్లోడ్ చేసుకుని బెట్టింగ్ ఆడి కొన్ని లక్షల రూపాయలు చదువుకుని ఇంటర్మీడియట్ చదువుకునేటువంటి అబ్బాయి ఈ విధంగా కొన్ని లక్షల రూపాయలు అప్పులు పోగొట్టేసి ఇంట్లో ఉన్న డబ్బులు అంతా కూడా తీసుకుపోయి తల్లిదండ్రులకు తెలియకుండా అంతా చేసి లాస్ట్కు తెలిసేసరికి అతను చనిపోవడం జరిగింది. ఇట్లా బాధాకరమైన సంఘటనలు చాలా ఉంటాయి, మన చుట్టుపక్కల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇట్లా బెట్టింగ్ యాప్స్ జోలికి ఎవరు కూడా వెళ్ళొద్దండి. ఎవరైనా కూడా ప్రమోషన్ చేసుకోండి, వారికి డబ్బుల కోసం వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటారు, వాళ్ళు ఆడేది ఏముండదు, దాంట్లో వారికి డబ్బు వచ్చేది ఏముండదు. కాబట్టి ఇదంతా కూడా ఫేక్. ఈ బెట్టింగ్ యాప్లు కానీ మళ్ళీ కొన్ని యాప్లు ఉన్నాయి, ఇంకా కొంతమంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు. కొంతమంది యాప్లు ప్రమోషన్ చేస్తారు, కొంతమంది ప్రొడక్ట్స్ ప్రమోషన్ చేస్తారు. ఇవంతా కూడా ఫేక్. ఇవన్నీ కూడా ఎవరు వాడకూడదు. ఇవన్నీ కూడా వాడడం కానీ, లేకపోతే ఈ యాప్లను నమ్మి మనం డబ్బులు పెట్టడం కానీ, ఇవన్నీ చేస్తే మన జీవితాలు రోడ్డు మీదకి వచ్చేస్తాయి. వాళ్ళేం బాగానే ఉంటారు, డబ్బు సంపాదించుకుంటారు, వాళ్ళకు యాపోడు డబ్బులు ఇస్తాడు, యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, అన్ని విధాలా బాగుంటారు. మనం మాత్రం ఇక్కడ మనం వాళ్ళ వీడియోలు చూసి మనం నమ్మి మోసపోతాం, మనం చాలా ఇబ్బందుల్లో పడిపోతాం. మన తల్లిదండ్రులు మన తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు, మనం ఇబ్బంది పడతాం. కాబట్టి బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళొద్దండి. ఈ బెట్టింగ్ యాప్స్ కూడా చేయొద్దండి అన్న. పెద్ద యూట్యూబర్లకు నేను చెప్తున్నాను చేతులెత్తి మరి, ఎవరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయొద్దండి. ఏది ప్రమోషన్ చేయొద్దండి. మీకు మంచిగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు, మీకు యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, ఆ డబ్బులే చాలు అనుకోండి. ఇట్లాంటి పనికిరాని చెత్త అంతా కూడా జనాలపైన రుద్దొద్దు. ఎవరో ఒకరు అట్రాక్ట్ అవుతారు, ఎవరో ఒకరు కొంటారు మీరు ప్రమోషన్ చేస్తే ఒక వస్తువు మీద, లేదంటే ఎవరో ఒకరు బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు, చూద్దాం ఒకసారి మనం ఎట్లుంటుందో, ఇంత డబ్బులు వస్తాయి బెట్టింగ్ యాప్లో అని చెప్పి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. కాబట్టి ఇవన్నీ కూడా తప్పించుకోండి. సజ్జనార్ సార్ గారు మంచి పని చేశారు. మళ్ళీ ఇంకా లిస్ట్లో చాలామంది ఉన్నారంట. మరి నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేస్తారో, నెక్స్ట్ ఎవరి మీదకి వెళ్తుందో ఇదంతా కూడా. కాబట్టి ఇప్పటికైనా బెట్టింగ్ యాప్స్ ఏవైనా ప్రమోషన్లు చేసే వాళ్ళు ఉంటే ఆపేయండి. ఇది ఒక మంచి అవేర్నెస్ వీడియో, ఎవరు తప్పుగా అనుకోవద్దు. దయచేసి తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.